దేవుని మాటలన్నీ వాక్యమన్నీ ఇష్టము.
ఆయన ఇష్టం కాబట్టి తీసుకున్నాడు. ఇప్పుడు తోటలో పూలు బాగుంటాయి, మనం మంచి పూలే ఏరుకుంటాం, ఇష్టమైనవి ఏరుకుంటాం.
అవును.
అట్లా దేవుడికి ఇష్టమైనాడు కాబట్టి తీసేసుకున్నాడు. కానీ మనం ఏం చేయాలి? ఇది శాశ్వతం కాదు మనకి. మనం మహా అంటే ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలే బతికేది. మనకు కూడా ఇదేం శాశ్వతం కాదు. అందరము ఆ మార్గంలో వెళ్ళాల్సిందే.
అందరం
ఏమంటే బాధనే, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, మనకి ఎవరికైనా ఏడుపు వస్తుంది, బాధ వస్తుంది. నాకు ఆ రోజు చాలా బాధ వేసింది. ఎవరో నాకు తెలియదు, అయినా కూడా నేను బాధపడినా ఆ రోజు. కానీ అవ్వ మనవాడని నాకు తెలియదు అసలు, లేకపోతే మేము ఆడ వచ్చేవాళ్ళం. ఇలాగ అయిపోయింది కాబట్టి మీరేం చేస్తారంటే ఇప్పుడు ఈ యేసు ప్రభువుని నమ్ముకోవాలి, మనం సిద్ధంగా ఉండాలా.
నేను నేను చర్చికే పోతామ్మా, నేను చర్చికే బాప్తిసం తీసుకున్నాను నేను.
మనం ప్రార్థన చేసుకోవాలా, బాప్తీసం తీసుకోవాలి. అంటే ఎవరెవరు బాప్తీసం తీసుకోలేదో తీసుకోండి, రెడీగా ఉండాలా. మనం రెండో అక్కడ సమీపం అయిపోయింది, చాలా దగ్గర ఉన్నాడు దేవుడు. అందుకే ఆయనకి ఇష్టమైన వాళ్ళని ముందు తీసుకుంటున్నాడు, తర్వాత ఆయన వస్తాడు, తర్వాత మమ్మల్ని మనల్ని తీసుకుపోతాడు. నమ్ముకొని బాప్తీసం తీసుకొని మందిరానికి వెళ్తూ సిద్ధంగా ఉంటే మనము మనం కూడా అందరం ఆడ కలుసుకుంటాం ఒకరోజు. ఖచ్చితంగా ఒకరోజు అన్న అక్క వాళ్ళ కొడుకుని చూస్తారు, తను కూడా తన భర్త భర్తను చూస్తారు, అక్కడ అందరం కలుసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలా, ఖచ్చితంగా యేసు ప్రభువుని నమ్ముకోవాలా, అంటే పాపాలు ఒప్పుకోవాలా. చిన్న ప్రార్థనే, యేసయ్యా నా పాపాలు క్షమించండి, మీ రక్తంలో కడగండి, మా కొడుకు చనిపోయినాడు. ఎవరు చనిపోతారు మన కోసం? ఏ దేవుడు చనిపోయినాడు? ఏ దేవుడన్నా చనిపోయి మళ్ళీ మూడో దినం లేచినాడా? ఎవరు లేలే. ఏమన్నా విగ్రహాలు ఉంటే కూడా తీసేయండి, అవి ఉంటే కూడా శాపం మనకి, ఇదే శాపం వస్తుంటది. నేను ఎక్కువ ఏమనుకోవద్దు. ఇంట్లో ఏమన్నా విగ్రహాలు ఉంటే విగ్రహాలు ఉంటే మనకు దేవుడు ఆశీర్వదించడు, అది ఒక శాపంగా వస్తూనే ఉంటది తరతరాలు.
అవసరమే లేదు నాకైతే.
కాబట్టి దయచేసి మీరు అవి రాళ్ళు మాట్లాడవు, అవి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, వినవు, చేతులుండి మనకు సాయం చేయవు, కాళ్ళుండి నడవవు, అవే నడవలేవు, మనకేం సాయం చేస్తాయి చెప్పండి? జీవం గల దేవుడు ఈయన, ఈయన సృష్టికర్త. ఆకాశం కలుగును కాకంటే కలిగింది, భూమి కలుగును కాకంటే కలిగింది. సముద్రాన్ని రెండు పాయలు ఏ దేవుడన్నా చేస్తాడా? ఒక గ్లాస్ నీళ్లు కూడా సగం చేయలేడు. అట్లాంటి సముద్రాన్ని రెండు పాయలు చేసి ఇశ్రాయేలు నడిపించిన దేవుడు మన దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దేవుని మనం పెట్టుకొని విగ్రహాలు పెట్టుకోకండి. ఏమన్నా విగ్రహాలు, పటాలు, ఫోటోలు ఏమున్నా తీసేయండి. తీసేసి ఒప్పుకోండి, దేవా నువ్వే మా దేవుడు, నిజమైన దేవుడు మీరే, నమ్ముతున్నాము, మా పాపాలు క్షమించండి, మీరు ఆకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి అని అడగాల మీరు. ఆ చిన్న సూక్ష్మంలో మోక్షం అంటే అదే. బంగారు వెండి ఇయ్యాల్సిన అవసరం లే, రెండు మాటలే. యేసయ్య.